ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో శ్రీవారి భక్తుల దర్శనం కోసం తిరుమల తిరుపతి దేవస్థానం పలు రకాల సేవల్ని, టికెట్స్ని అందుబాటులో ఉంచింది. వీటితో పాటు ఇప్పుడు కొత్తగా మరో పథకాన్ని ప్రకటించింది. ఈ పథకం ద్వారా శ్రీవారి భక్తులకు ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి? దర్శనం ఎలా లభిస్తుంది? ఇతర ప్రయోజనాలు ఏమేముంటాయి? ఈ వివరాలన్నీ ఈ వీడియోలో డీటెయిల్డ్గా వివరిస్తున్నాము. వీడియో చివరి వరకు చూడండి. మా వీడియో లైక్, కామెంట్ చేసి Mana Alayaalu యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్తే, తిరుమలలో శ్రీవారిని దర్శించుకోవడం కోసం సర్వదర్శనం నుంచి సుప్రభాతం వరకు అనేక ఆప్షన్స్ అందుబాటులో ఉంటాయి. మూడు వందల రూపాయల టికెట్, సుప్రభాతం, కళ్యాణోత్సవం లాంటి సేవలకు ప్రత్యేక దర్శనం లభిస్తుంది. వీటన్నిటితో పాటు వీఐపీ బ్రేక్ దర్శనం కూడా ఉంటుంది. అయితే ఈ దర్శనం అందరికీ లభించదు. ఇప్పుడు టీటీడీ తీసుకొచ్చిన కొత్త పథకంతో వీఐపీ బ్రేక్ దర్శనం పొందొచ్చు. ఒక్కసారి కాదు, కుటుంబం మొత్తానికి ఏడాదిలో మూడుసార్లు వీఐపీ బ్రేక్ దర్శనం లభిస్తుంది. దీంతో పాటు మరిన్ని ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఆ బెనిఫిట్స్ పొందాలంటే టీటీడీ ప్రారంభిస్తున్న ananda nilayam అనంత స్వర్ణమయం పథకానికి విరాళం ఇవ్వాలి. తిరుమలలో ఆనంద నిలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ఈ ఆనంద నిలయాన్ని పదిహేనవ శతాబ్దంలో స్వర్ణమయం చేశారని చెబుతూ ఉంటారు. ఆనంద నిలయాన్ని మరోసారి స్వర్ణమయం చేసేందుకు రెండు వేల ఎనిమిదిలో ఆనంద నిలయం అనంత స్వర్ణమయం ప్రాజెక్టును అప్పటి టీటీడీ చైర్మన్ ఆదికేశవులు నాయుడు గారు ప్రతిపాదించారట. అప్పుడు వంద కోట్ల రూపాయల అంచనా వేశారు. సుమారు ఐదు వందల కిలోల బంగారంతో ఆనంద నిలయాన్ని స్వర్ణమయం చేయాలని అనుకున్నారు. రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమైన ఈ ప్రాజెక్టుకు మొదట్లో విరాళాలు బాగానే వచ్చాయి. కానీ ఆ తర్వాత విరాళాలు తగ్గిపోవడంతో ఈ పథకం గురించి ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడు ఆనంద నిలయం అనంత స్వర్ణమయం పథకం మరోసారి తెరపైకి వచ్చింది. దాతల నుంచి బంగారాన్ని విరాళంగా సేకరించి ఆనంద నిలయాన్ని బంగారుమయంగా చేయడమే ఈ ప్రాజెక్టు యొక్క లక్ష్యం. ఈ ప్రాజెక్టుకు సుమారు ఐదు వందల కిలోల బంగారం అవసరమవుతుందని అంచనా. అంటే ఇవాల్టి లెక్క ప్రకారం చూసినా సుమారు మూడు వందల ఎనభై కోట్ల రూపాయల బంగారం అవసరం. అయితే ఈ మొత్తం బంగారాన్ని టీటీడీ ఆనంద నిలయం అనంత స్వర్ణమయం పథకం ద్వారా సేకరించనుంది. అంటే దాతలు ఈ పథకానికి బంగారాన్ని విరాళంగా ఇవ్వాలి. బంగారాన్ని విరాళంగా ఇచ్చిన దాతలకు అనేక ప్రయోజనాలు ఉన్నాయి. అవి ఏంటంటే, అర్చనానంతరం దర్శనానికి బదులుగా గరిష్టంగా ఐదు మంది కుటుంబ సభ్యులకు సంవత్సరానికి మూడు రోజులు వీఐపీ బ్రేక్ దర్శనాలకు అనుమతిస్తారు. రెండు వేల ఐదు వందల రూపాయల టారిఫ్తో సంవత్సరానికి మూడు రోజులు వసతి కల్పిస్తారు. సంవత్సరానికి ఒకసారి ఇరవై చిన్న లడ్డూలు ప్రసాదంగా అందిస్తారు.
దాతల దర్శన సమయంలో సంవత్సరానికి ఒకసారి బహుమానంగా ఒక దుప్పట్టా, ఒక బ్లౌజ్ అందిస్తారు. దాతల మొదటిసారి దర్శనంలో ఐదు గ్రాముల బంగారు డాలర్, యాభై గ్రాముల వెండి నాణెం బహుమానంగా ఇవ్వడం జరుగుతుంది. సంవత్సరానికి ఒకసారి పది మహాప్రసాదం ప్యాకెట్లు అందిస్తారు. విరాళం పాస్బుక్ జారీ చేసిన తేదీ నుండి ఇరవై ఐదు సంవత్సరాల పాటు చెల్లుబాటులో ఉంటుంది. తిరుమలలో ఆనంద నిలయానికి ఎందుకంత విశిష్టతో తెలుసుకుందామా? తిరుమలలో ఆనంద నిలయం శ్రీ వెంకటేశ్వరుని నివాసం. మనకు ఇతర ఆలయాల్లో కనిపించే గర్భగుడే ఇక్కడి ఆనంద నిలయం. ఈ ఆనంద నిలయానికి పన్నెండు వందల సంవత్సరాలకు పైగా చరిత్ర ఉంది. అద్భుతమైన శిల్ప సౌందర్యాన్ని ఇక్కడ చూడొచ్చు. భక్తులు ఆనంద నిలయంలోకి అడుగు పెట్టగానే భక్తిభావంతో ఒళ్ళు పులకరించిపోతుంది. మీరు తిరుమల వెళ్ళినప్పుడు ఈసారి గమనించండి. ఆనంద నిలయం గోపురం పైన విమాన వెంకటేశ్వరుడిని చూడొచ్చు. విమాన వెంకటేశ్వరుడిని దర్శించుకుంటే సాక్షాత్తు కలియుగ వెంకటేశ్వరుడిని దర్శించుకున్నంత పుణ్యం అని చెబుతూ ఉంటారు. అందుకే తిరుమలలో శ్రీవారిని దర్శించుకున్న భక్తులు బయటకు రాగానే విమాన వెంకటేశ్వరుడిని కూడా దర్శించుకుంటారు. శ్రీవారి ఆనంద నిలయానికి ఎంతో విశిష్టత ఉంది. ఆ విశేషాలను మరో వీడియోలో డీటెయిల్డ్గా తెలుసుకుందాము. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇక తిరుమలలో సుప్రభాతం టికెట్లతో పాటు మూడు వందల రూపాయల టికెట్స్ ఎలా బుక్ చేయాలో మరో వీడియోలో వివరించాము. ఆ వీడియో తప్పనిసరిగా చూడండి.